డిసెంబర్ 9 నాడు ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ ప్రమాణ స్వీకారం చేసి మీ 2 లక్షల కొలువులకు మొదటి మంత్రివర్గంలోనే సంతకం పెట్టి సంవత్సరం తిరిగే లోపల మీకు కొలువులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ది.
విధంగా అయితే 2 లక్షల ఉద్యోగాలు మేము ఏడాది లోపు ప్రకటిస్తామని చెప్పినారో, అదే విధంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు ఏడాది లోపు నింపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రిక్వెస్ట్ కాదు ఇది. అదే విధంగా మొన్న జూన్ 9వ తారీఖు ప్రిలిమ్స్, గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాశాము. ఇప్పుడు 24వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఉంది. మళ్ళీ అదే 30 తారీఖు రోజు డిఏఓ ఎగ్జామ్ ఉంది. ఆగస్టు 5కి డిఎస్సి ఎగ్జామ్ అయిపోతే ఆగస్టు 7కు మేము గ్రూప్ 2 రాయాలి. ఇది ఎంత దిక్కుమాలిన నిర్ణయం అంటే నిరుద్యోగుల మీద ఒక 100 టన్నుల స్ట్రెస్ మీరు ఉంచుతున్నారు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఒక శాస్త్రీయత లేని షెడ్యూల్. దీన్ని వెంటనే రద్దు చేసి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్ కి, డిఎస్సి కానివ్వండి, గ్రూప్ 2 కానివ్వండి, ప్రతి ఎగ్జామ్ కి కనీస సమయం ఒక 3 నెలలు గ్యాప్ ఉండేటట్లుగా మీరు చూసుకోవాలి. అదే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మిమ్మల్ని. ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా ఒక రకంగా భయపడినారు మీరు. ఖచ్చితంగా నిరుద్యోగులే మీ వెన్నంటి ఉండి మీ తరపున ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపించారు. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని దింపేయడానికి మాకు ఎక్కువ సమయం పట్టదు. ప్రజాస్వామ్యం ఇది. ఖచ్చితంగా 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఆ రోజు ఖచ్చితంగా మా అవసరం మీకు ఉంటుందని మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అదే విధంగా కోదండరాం గారు కానీ, రియాజ్ గారు కానీ, తర్వాత ఇలాంటి స్వయం ప్రకటిత మేధావులు, అంటే కోదండరాం సార్ నిజంగా మేధావే, తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు కొట్లాడినాడు, ముందుండి నడిపినాడు. మరి ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు? అదేవిధంగా మీడియాకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా కాకుండా ప్రజా సమస్యల మీద కూడా మీరు ఖచ్చితంగా చూపించాలి, సమాజానికి తెలియజేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా.